వేసుకొని వస్తాడు. ఆ టైంకి మనం మర్చిపోతాం ఏం అడగాలి ఏంటి అనేది. అసలు ఆ రూపం చూసి ఆ ఆత్మ అసలు కనిపిస్తుంటే ఆ అనుభూతి, దివ్యానుభూతికి లోనయ్యి అడగాల్సినవన్నీ మర్చిపోతాం మనం. అలాంటి భావనలో వాళ్ళు ఇద్దరు ఉండి ఉంటారేమో, కొంచెం టైం ఇద్దాం, వెసులుబాటు ఇద్దాం. సార్, జనసేన అధికార ప్రతినిధి సింగలూరు శాంతిప్రసాద్ గారి దగ్గరికి వెళ్దాం. శాంతిప్రసాద్ గారు, మీరేమంటారంటే బీజేపీకి అయితే ఒక యాక్షన్ ప్లాన్ ఉంది. సౌత్లో అమరావతిని గేట్వేగా చేసుకొని రాజధాని తన వజ్రాయుధంగా మార్చుకొని సౌత్లో కూడా మేము విజిబుల్ డెవలప్మెంట్ చూపిస్తాం, we have not confined ourselves only to north or west of the nation అని దాంట్లో భాగంగా కంకణాలు అవి కట్టుకొని ఇక్కడ రాజధాని చూపించి విజిబుల్ డెవలప్మెంట్, ఒక ఏడెనిమిది హైరైజ్ టవర్స్ ఆకాశాన్ని తాకేలాగా వాటి మధ్యలోంచి ల్యాండ్ అయ్యే విధంగా, విమానాలు ల్యాండ్ అయ్యే విధంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇవన్నీ చూపిస్తా నిజంగానే చూపిస్తానికి ఈసారి మోదీ కృతనిశ్చయంతో ఉన్నారని ఢిల్లీ మీడియా భావిస్తోందండి. వాళ్ళకి ఇదే రైట్ ఛాన్స్, ఎందుకంటే నెక్స్ట్ టైము మళ్ళీ ఈ స్థాయిలో సీట్లు రాకపోవచ్చు, సౌత్లో మనం బలం పెంచుకోవాలి. మీరేమంటారు సార్?
వాసుదేవన్ గారు, మీకు ప్యానల్లో ఉన్న సోదరులకు నమస్కారం. ముందుగా మాట్లాడిన వక్త మేధావిగా ఉంటూ కొన్ని కామెంట్లు చేశారు. ఆ కామెంట్లు నా పేరు తీసి మరీ చేశారు. కాకపోతే కొంతమంది చేసే కామెంట్లకి మాలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడం మానేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు కావాలని రెచ్చగొడటం కోసం పేరు తీసి మరీ మాట్లాడతారు. వాళ్ళు ఇక అనవసరం, వాళ్ళ గురించి చర్చ కూడా అనవసరం. కాదు, రైజ్ చేసిన పాయింట్ బట్టి సమాధానం చెప్తారు. అమరావతి స్థిరీకరణ రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన చట్టంలో మీరు చూస్తే సెక్షన్ ఫైవ్ సిక్స్ దానికి సంబంధించిన చర్చ జరిగింది. సిక్స్ అనేది తర్వాత కాలంలో అది పనికి రాకుండా పోయింది, ఎప్పుడైతే అమరావతి అనేది నిర్ధారణ అయిందో. ఇప్పుడు రాజధానిని చట్టబద్ధత కల్పించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చేయలేదు అనేది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ఒక ఆరోపణ, ఎలిగేషన్. అందుకనే పంతొమ్మిది తర్వాత జగన్ రెడ్డి గారు మూడు రాజధానులు ప్రస్తావన చేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, తెలంగాణకి పది సంవత్సరాల తర్వాత రాజధాని అనేది విభజన చట్టంలో నిర్ధారించబడింది. కానీ ఆంధ్రప్రదేశ్కి ఏదనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వదిలేస్తారు సెక్షన్ ఫైవ్ ప్రకారం. అటువంటి పరిస్థితుల్లో పది సంవత్సరాల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండగా మనం అర్ధాంతరంగా మనం ఒక రాజధానిని డిక్లేర్ చేసుకుని దాన్ని గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసుకుంటే హైదరాబాద్ మీద హక్కులు కోల్పోతే ఉమ్మడి ఆస్తులు తేలకుండా మనం చేసుకున్నట్లయితే మన ఉమ్మడి ఆస్తులు కూడా రాకుండా పోతాయి. ఈ ఆలోచన, ఈ స్పృహ మేధావులకు ఉండకపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారికి చక్కగా ఉంది. ఇది బట్టి నేను చాలా స్పష్టంగా చెప్తాను. అందుకే ఆయన అమరావతిని అధికారికంగా డిక్లేర్ చేయలేకపోయాడు. కానీ తనకున్న పరిధిలో ఏపీ సిఆర్డీఏ చట్టం తీసుకొచ్చాడు, అమరావతి క్యాపిటల్ రీజియన్ ఏరియాని డిఫైన్ చేశాడు, విస్తీర్ణం డిఫైన్ చేశాడు, ఏ ఏ గ్రామాలు ఆ పరిధిలోకి వస్తే చెప్పాడు, కోర్ క్యాపిటల్ అంటే ఏంటి, రీజియన్ డెవలప్మెంట్ అంటే ఏంటి కూడా స్పష్టత ఇచ్చాడు ఆయన. మన స్టేట్ పరిధిలో ఉన్న చట్టాల ప్రకారము, జీవోల ప్రకారం. ఇది ఎంతవరకు. తర్వాత మూడు రాజధానులు వచ్చిన తర్వాత జగన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఆలోచన చేసి మూడు రాజధానులను ఆలోచన చేసినప్పుడు రాష్ట్ర హైకోర్టుకి చాలా మంది రైతులు రిట్ పిటిషన్లు వేయడం జరిగింది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం జరిగింది. చివరికి రాష్ట్ర హైకోర్టు ఏమని తీర్పిచ్చింది? ఈ రాష్ట్ర లెజిస్లేచర్కి రాజధాని మీద లెజిస్లేషన్ చేసే కాంపిటెన్స్ లేదని చెప్పింది. Para number five nought eight మీరు చూసుకోండి, five nought eight item number I. We also hold that the legislature has no legislative competence to pass any resolution or law for change of capital or bifurcation or trifurcation of the capital city. ఇది ప్రస్తుతానికి ఫైనాలిటీ. సరే, జగన్ రెడ్డి ప్రభుత్వం దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా అది మాకు సానుకూలంగానే ఉంటుంది. మేము కావాలనుకుంటే ఆ సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకోవాలనుకుంటే ఛాలెంజ్ చేసిన దాన్ని మేము విత్డ్రా చేసుకోవచ్చు. చేసుకుంటే ఫైనాలిటీ అయిపోతుంది అది. కాబట్టి దీనికి స్పెషల్ నోటిఫికేషన్ కూడా అక్కర్లా, ఈ తీర్పే సరిపోతుంది అమరావతి. కాకపోతే ఏంటంటే అంతర్జాతీయ గుర్తింపు రావాలంటే ఒక నగరానికి కానీ ఒక రాష్ట్రం యొక్క రాజధానికి కానీ కేంద్ర గెజిట్ నోటిఫికేషన్ ఉండాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ రాష్ట్రానికి ఏది రాజధాని అనేది కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి, అది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావాలి. ఇప్పుడు దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అమరావతి రైతులు అడిగితే దానికి సంబంధించి ఆయన చేసిన మాట అది. దానికి మేధావితనంతో పలు పలు చిరువలు పలువులు చేసి మాట్లాడితే అది వాళ్ళ యొక్క అవగాహన పాండిత్యానికి నేను వాళ్ళకి వదిలేస్తాను. కానీ సింపుల్గా సామాన్య మానవుడికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చట్టబద్ధత కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అది విభజన చట్టం ప్రకారం అందులో నుంచి వచ్చిన పవర్స్ ప్రకారం ఇవ్వాలి. అది విభజన చట్టాన్ని అమెండ్మెంట్ చేసి పార్లమెంట్లో ప్రవేశపెట్టి మరలా చేస్తా లేదా ప్రత్యేక చట్టం చేస్తా, అది కేంద్ర ప్రభుత్వం కూర్చొని మనం మాట్లాడాల్సిన అవసరం. ఒకటైతే వాస్తవం, అమరావతి స్థిరీకరణ జరిగిపోయింది. అమరావతిలో రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పుతో స్థిరీకరణ జరిగిపోయింది.
ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లిటిగేషన్ కంటిన్యూ చేయకపోవచ్చు. ఆ లిటిగేషన్ విత్డ్రా చేసుకుంటే జగన్ రెడ్డి మూడు కాదు ముప్పై రాజధానులు పెడతానన్నా ఇక చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఇది మీరు రాసి పెట్టుకోండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరిత్ర. మనం వర్తమానంలో ఉన్నాం కదా ఇప్పుడు, మనం వర్తమానంలో ఉన్నాం, ఆయన ఒక చరిత్ర.
మ్యూట్ పెట్టుకోండి. కొంతమంది ఏమంటున్నారంటే
మనం వర్తమానంలో ఉన్నాం. పది నెలలు అయింది ప్రభుత్వం వచ్చింది, టూ పాయింట్ ఓ, అక్కడ రెండు ఇంజన్లు, ఇక్కడ రెండు ఇంజన్లు, మొత్తం నాలుగు ఇంజన్లు, అన్నీ కూడా మంచి హార్స్ పవర్తో నడుస్తున్నవి నాలుగు ఇంజన్లు కూడా. ఇన్నాళ్ల పాటు చట్టబద్ధత గురించి ఎందుకని కేంద్ర ప్రభుత్వం మాట్లాడట్లేదండి? చట్టం తీసుకువస్తున్నామంటే పార్లమెంట్లో పార్లమెంట్లో పా పార్లమెంట్లో పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వమే సుమోటోగా ఎస్ మేము చట్టం తీసుకొస్తున్నాం అని చెప్పి తీసుకురమ్మనండి, లేకపోతే ప్రత్యేక చట్టం ఏమన్నా తయారు చేయమనండి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడమనండి.
మాట్లాడటానికి వాసుదేవన్ గారు మీరు అడిగిన ప్రశ్న సమంజసమే, కానీ
ఇవి ఎందుకు చేయాలి పది నెలల పాటు?
ఒకటి ఒకటి మీరు గుర్తుపెట్టుకుని అడగంది అమ్మాయినా పెట్టదు. వాసుదేవన్ గారు ఒకటి గుర్తుపెట్టుకుని, ఇప్పుడు విభజన చట్టాన్ని కనుక సవరణలు ప్రతిపాదిస్తే మళ్ళీ తెలంగాణ నుంచి కూడా కొన్ని సవరణలు ప్రతిపాదనలు వస్తాయి. ఈ ఇంకా చాలా చాలా తేలిక అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఈ పర్టికులర్ సవరణ వరకు మాత్రమే అని అడిగితే ఆ పర్టికులర్ సవరణ వరకు చేస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం తనంతట తనుగా సవరణ మొదలు పెడితే తేనె తుట్టి కదిలించినట్టే, అది తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చినట్టే. వాళ్ళు కూడా కొంత ఇది ఆల్రెడీ పోలవరానికి ఇచ్చిన మండలాల వెనకమని అడుగుతున్నారు, కొంత కొంత ఇంకా వాళ్ళ కోరికలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మళ్ళీ ముందు వరుసలోకి వస్తాయి. కాబట్టి ఆ దాని స్కోప్ కేంద్ర ప్రభుత్వం వదులుతూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు రాగానే ఆ ప్రతిపాదన సింగిల్ ఎజెండాగా
రెండు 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 అంశాలు సార్, అంటే టెక్నికల్గా లీగల్గా రెండు అంశాలు. మీరు న్యాయవాది కాబట్టి ఆ చట్టం సమగ్రంగా అవగాహన ఉన్నవారు కాబట్టి, ఒకటి ఏంటంటే చట్టబద్ధత కోసం పోనీ అసెంబ్లీ ఒక తీర్మానం చేసి అయ్యా కేంద్ర ప్రభుత్వం వారు మీరు పార్లమెంట్లో పాస్ చేయండి ఒక రిక్వెస్ట్ చేయాలి. మరి మనకి నూట అరవై నాలుగు మామూలు బలం కాదు అది. వీళ్ళందరూ కలిసి తీర్మానించి జగన్మోహన్ రెడ్డిని మీరు కన్సిడరేషన్లో తీసుకురా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అసెంబ్లీ ఏకమొత్తంగా సంతకం చేసి తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తుంది. రెండోది, ఆ తీర్మానంతో పాటు అదనంగా చేర్చాల్సింది అంటే మంత్రి నారాయణ గారు పదే పదే చెప్తూ వస్తున్నారు, అసలు నలభై నాలుగు వేల ఎకరాలను కూడా ఈ రాజధానిలో ఇంక్లూడ్ చేస్తున్నాం, రైతులు ఉత్సాహంతోనూ ఉవ్విళ్ళూరుతోనూ ఎదురు చూస్తున్నారు. ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ఎప్పుడు నారాయణ గారు మా ఇంటి గుమ్మం తలుపు తడతారా, మేము ఎప్పుడు ఆ కాగితాలు ఇద్దామా అని ఎదురు చూస్తున్నారు. సో దీన్ని కూడా కలిపి పెడితే మన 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 రాజధాని ఎంత వస్తుందండి? అలా తొంభై ఎనిమిది వేల ఎకరాలు, రెండు రెండు వేల ఎకరాలు తక్కువ. అది కూడా పక్కన ఏదైనా కలిపేసుకుంటే లక్ష ఎకరాలు. న్యూయార్క్ తర్వాత మందే అతిపెద్ద రాజధాని కాబోతోంది. ఈ ప్రతిపాదన కూడా చేసి కేంద్రానికి పంపిస్తారా, లేకపోతే కేంద్రానికి దీనికి సంబంధం లేదు అని చెబుతారా? రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది? నేను అన్ని ఓన్లీ టెక్నికల్గానే మాట్లాడుతున్నాను సార్, ఇందులో పొలిటికల్ యాంగిల్ అసలు లేనే లేదు.
ఇది ప్రజల కోసం మీరు అడిగిన ప్రశ్న, ప్రజలకు సమాధానం చెప్పకోసం నేను సమాధానం చెప్పాను. నారాయణ గారి ప్రపోజల్ అనేది ఇప్పుడు కన్సిడరేషన్లోకి ఉండదు.
రైట్,
అది భవిష్యత్ అవసరాల కోసం, భవిష్యత్ అవసరాల కోసం ఇప్పుడు మటుకి అమరావతి అనే ప్రాంతాన్ని యాజ్ ఆఫ్ now ఉన్నది ఏపీసీఆర్డీఏ ప్రాంతాన్ని, తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన మరలా కొత్తగా జీవించి కొంత స్థలాన్ని మళ్ళీ అందులో చేర్చిన ప్రదేశాన్ని మాత్రమే రాజధాని ప్రాంతంగా గుర్తింపు జరుగుతుంది. మన అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి హోమ్ మినిస్ట్రీ పంపించి హోమ్ మినిస్ట్రీ ద్వారా పార్లమెంట్ ద్వారా సవరణ చట్టం చేయిస్తే ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్.
sorry.
అదనంగా వచ్చే నలభై నాలుగు ఎకరాలు అది గాల్లో ఉన్న దీపం లాంటిది, అవుతుందో లేదో తెలియదు, కాదో తెలియదు. రెండోది, ఇది కూటమి పార్టీల మధ్య చర్చకు రాల. నారాయణ గారు ఫ్లోట్ చేశారు ఆ ఐడియాని, దేనికోసం ఒక అంతర్జాతీయ విమానాశ్రయం అని చెప్పారు. కాకపోతే మా ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు అంటే ఇంకా నాలుగు సంవత్సరాలు మిగిలింది కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల్లో ఉన్న ఈ ముప్పై మూడు వేల ఎకరాల చిల్లర ప్లస్ అదనంగా ఉన్న ఆ ఇరవై ఎకరాల చిల్లర దీంట్లో మేము రాజధాని నిర్మాణం మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసి అమరావతిని డిక్లేర్ చేస్తే రేపు రేపు రాష్ట్ర ప్రజలు భూసేకరణగా కాకుండా భూ సమీకరణ అనేటప్పటికీ వాళ్ళు ముందుకు వచ్చి ఇవ్వచ్చు. ఇది ప్రజలు వాలంటరీగా ఇచ్చారు ఇప్పటి వరకు, ఇక ముందు కూడా ఇస్తారు. ఇస్తే తీసుకోవడంలో తప్పులేదు, కానీ బలవంతాలు మటుకు ఉండవు.
Right, you have clarity for for me me party పరంగా మీకు ఆ క్లారిటీ ఉంది.
తీసుకోవడంలో తప్పులేదు కదా.
మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి. ఒకసారి కొమ్మూరి కనకారావు గారి దగ్గరికి వెళ్తాం, వైసీపీ సీనియర్ నాయకులు. నమస్కారం కనకారావు గారు. సో మనది అత్యద్భుతమైన రాజధాని తయారు కాబోతోంది.
నమస్కారం అండి.
న్యూయార్క్ తర్వాత ఎవరైనా గూగుల్లో కొట్టి చూస్తే అమరావతినే వస్తుంది. మీకేమో కుళ్ళు, మీరు రాజధాని పడనీయరు. సో ఇన్నాళ్ళు అంటే వాళ్ళు అంటున్న మాట అండి, నాకు తెలియదు, నేను ఆ రాష్ట్రంలో ఉన్నాను కాబట్టి వాళ్ళు అంటున్న మాట. మిగిలిన మీరు పడనీయలేదు. మూడు రాజధానులు, రేపొద్దున ముప్పై రాజధానులు చేద్దామన్న ప్రజలు మీ తిత్తి తీశారు ఆల్రెడీ. పదకొండుకి కన్ఫైన్ చేశారు, మధ్యలో ఐదు వాళ్ళు జేబులో వేసుకుని మీకు పదకొండే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మీరు లొల్లి పెడుతున్నారు, మళ్ళీ మీరు మూడు రాజధానుల కాన్సెప్ట్కే కన్ఫైన్ అయ్యాం అని. ఎందుకండి జనాల్ని ఇలా గందరగోళంలో పక్క